హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం కందుకూరు నుండి మంత్రాలయం వెళ్ళే రూట్లో రాజుల బండ ఇక అంటారు, అలాగే ఆనకట్ట కూడా అంటారు. ఇక్కడికైతే వచ్చినాం. ఇక్కడ వచ్చేసి మన తుంగభద్ర నది చూడండి ఫ్రెండ్స్. నీళ్ళు అయితే ఎక్కువగా స్టార్ట్ అయినాయి. ఇప్పుడు వర్షాకాలం అంతా వచ్చినాయి కాబట్టి నీళ్ళు ఎక్కువగా అయితే వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే స్టార్ట్ అయింది, నీళ్ళు భారీగా అయితే వచ్చినాయి. ఇది తుంగభద్ర నది ఫ్రెండ్స్. ఇక్కడ నీళ్ళు వచ్చేసి మనకు మంత్రాలయంకి, విజయవాడకి అయితే వెళ్తాయి ఇక్కడ శ్రీశైలం నుంచి. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఎక్కువగా ఉన్నాయి. చేపలు చిన్న చిన్నవి ఎక్కువగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. వీడియోని వచ్చేసి స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఒక చిన్న లైక్ చేసుకోండి సార్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళైతే ఇప్పుడే స్టార్ట్ అయినాయి, బాగా ఎక్కువగా వస్తున్నాయి ఫ్రెండ్స్. దీన్ని వచ్చేసి రాజుల బండ ఆనకట్ట కూడా అంటారు. అది అవతల ఉంది కదా, అది మన కర్ణాటక, ఇక్కడ వచ్చేసి మన ఆంధ్ర. వీడియో నచ్చితే లైక్ చేసుకొని నెక్స్ట్ వీడియో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.